నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు జనరల్ రాజకీయాలకి కాస్త వ్యతిరేకంగా ఓన్లీ ఒక మంచి సామాజిక అంశం గురించి మాట్లాడదాం. మీరు సామాజికవేత్త కూడా, కేవలం పొలిటికల్ అనలిస్ట్ మాత్రమే కాకుండా ఢిల్లీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గౌరవార్థం నేతాజీ భవన్ కూడా కట్టడంలో మీరు ఒక ప్రధాన పాత్ర పోషించారు. ఒక సంఘాన్ని ఆయన పేరు మీద పెట్టుకొని ఇంతకాలం నడిపిస్తున్నారు. ప్రజలకి దేశానికి సేవ చేసేందుకు ఆ సంఘాన్ని ఆ డైరెక్షన్లో నడిపిస్తూ ఉన్నారు కదా. ఏంటి ఆ దాని గురించి ఫస్ట్ స్టార్ట్ చేస్తూ, ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆయన గురించి తెలియని ఈ తరం ప్రేక్షకులు తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటో మీ నోటితో వినాలనేటువంటి కోరిక నాకు ఉంది, మా ప్రేక్షకులు కూడా వినిపించాలనుకుంటున్నాను. చెప్పండి.
చాలా సంతోషము. చాలా రోజులకి మీలాంటి అదాన్ మీడియా ద్వారా సుభాష్ చంద్రబోస్ గారి యొక్క గొప్పతనం గురించి చెప్పేటటువంటి అవకాశం కల్పించినందుకు అదా అదాన్ మీడియా యాజమాన్యానికి, మీకు, మీ ప్రేక్షకులకి అందరికీ శతకోటి వందనాలు. ఎందుకంటే బాధ ఏమేస్తుందంటే, భారతదేశంలో ఈరోజు స్వేచ్ఛా ఫలాలు అనుభవిస్తున్నటువంటి ప్రతి యువత కూడా తెలుసుకోవాల్సి ఉన్నటువంటి గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి గురించి మన జాతీయ మీడియా కానీ, జాతీయ పత్రికలు కానీ ఎక్కడా కూడా దాని గురించి పెద్ద ప్రస్తావన చేయటం లేదు. ఎవడో సినిమా యాక్టర్ల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ప్రస్తావన చేసుకుంటా వాళ్ళని ఏమీ చేయకపోయినా కూడా ముఖానికి నాలుగు రంగులు వేసుకొని ప్రజలకు ఏ సేవ చేయకపోయినా వాళ్ళని పొగడ్తల వర్షంలో కురిపిస్తున్నటువంటి నేటి యువతరానికి కనువిప్పు కలగాలని చెప్పి, ఈ దేశానికి స్వతంత్రం రావడం కోసం ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ జీవితాలని, ధనమాన ప్రాణాలని పణంగా పెడితే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది అన్న సంగతి నేటి యువతరం మర్చిపోతున్నారు.
మీ సంఘం పేరేంటి?
నేను గతంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో వర్క్ చేసేవాడిని. ఈ All India Forward Bloc Party అనేది గతంలో బాగా ఉండేది, అద్భుతంగా ఉండేది పార్టీ. ఆల్ ఓవర్ ఇండియాలో పార్లమెంటేరియన్లు ఉండేవాళ్ళు, రాజ్యసభ సభ్యులు ఉండేవాళ్ళు, బాగా ఉండేది. కాలానుగుణంగా ఫార్వర్డ్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ మొన్న గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు ఆ సింబల్ మీద. మాది సింహం సింబల్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ. ఒక మూడు మున్సిపాలిటీలు కూడా ఉండేది తెలంగాణలో, ఆ సింబల్ మీదే ఉండేది. ఎవరైనా లెజిస్లేటివ్ కొట్టుకుంటే తెలిసిపోద్ది ఆ ఎమ్మెల్యే ఎవరనే సంగతి. అయితే ఈ ఫార్వర్డ్ బ్లాక్లో ఉన్నప్పుడు నేను వర్క్ చేస్తున్నప్పుడు మాకు పెద్ద ఆయన అశోక్ ఘోష్ గారని మా చైర్మన్ గారు అక్కడ సదస్సు జరిగింది, సిక్స్టీన్త్ కాన్ఫరెన్స్ జరిగింది. రీసెంట్గా ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ హైదరాబాద్లోనే మళ్ళీ సదస్సు జరిగింది. దాదాపు పదహారు దేశాల ప్రతినిధులు రావడం, బోస్ గారికి స్మరించుకుంటూ ఒక సదస్సు కూడా ఇక్కడ బోసిజం అంటే ఏంటి దాని గురించి మన సుందరయ్య విజ్ఞాన భవన్లో అంగరంగ వైభవంగా తెలంగాణ ఫార్వర్డ్ బ్లాక్ కార్యకర్తలందరూ కూడా చేయటం జరిగింది. కొద్దిగా మీడియాలో కవరేజ్ చేయడం జరిగింది. దాదాపు పదహారు దేశాల నుంచి వచ్చారు, వెనిజులా నుంచి కూడా వచ్చారు, అదే మంత్రులు వచ్చారు, ఉత్తర కొరియా, చైనా నుంచి వచ్చారు, తర్వాత కొరియా నుంచి వచ్చారు, తర్వాత రష్యా నుంచి వచ్చారు ప్రతినిధులు. దాదాపు పదహారు దేశాల ప్రతినిధులు వచ్చారు, అందరం పాల్గొన్నాం అన్నమాట. అయితే తర్వాత ఆ పెద్ద ఆయన చెప్పినటువంటి ఉద్దేశంతో నేతాజీ భవన్ కట్టాలరా, సుభాష్ చంద్రబోస్కి ఏదో ఒకటి ఒక నిర్మాణం చేయాలని చెప్పి నేతాజీ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి పెట్టి ఒక పెద్ద ఆయన ల్యాండ్ ఫ్రీగా ఇస్తే కరోల్ బాగ్లో నేతాజీ భవన్, ఆరు అంతస్తుల నేతాజీ భవన్ కట్టడం జరిగిందనమాట.
ఏంటి అక్కడ కార్యకలాపాలు ఏం జరుగుతాయి?
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కార్యకర్తలకు సంబంధించి ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తలకు ఒక షెల్టర్గా అక్కడ దేశ రాజకీయాల్లో ఈరోజు ఫార్వర్డ్ బ్లాక్ గతంలో వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉంటు ఉంటుండేవాళ్ళు, వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. The first time నాకు మిత్రుడైనటువంటి దేవరాజన్ నేషనల్ కాంగ్రెస్ ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. దేవరాజన్ చేతుల్లో మొన్న యూపీ ఎలక్షన్లో పోటీ చేశారు. అబ్బాయి కేరళ చాలా ఎక్సలెంట్, ఇంతకుముందు విదేశీ వ్యవహారాలు చూసేవాళ్ళు.
ఓకే.
ఇదంతా కూడా బోసిజం, సుభాష్ చంద్రబోస్ యొక్క ఐడియాలజీ గలటువంటి వాళ్ళు. దీంట్లో అందరూ ఎడ్యుకేటెడ్స్ ఉంటారు. ఫస్ట్ ఎడ్యుకేటెడ్స్ ఎక్కువగా ఉంటారు forward bloc, all India forward బ్లాక్లో. ఆ తర్వాత ఏంటంటే కొన్ని ఈ రాష్ట్రం ఇడిపోవటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఫార్వర్డ్ బ్లాక్ శాఖ ఉంది. ఇక్కడ ఫార్వర్డ్ బ్లాక్ బండ సురేందర్ రెడ్డి అని కరీంనగర్ అతను లీడ్ చేస్తుంటారు. వివిధ రకాలుగా పోటీ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఏంటంటే ఏ పార్టీతో పొత్తు లేకుండా పార్టీలో ఒక కార్యకర్త వచ్చి పోటీ చెయ్యాలనుకున్నటువంటి ప్రతి వ్యక్తికి బీఫామ్ ఇస్తారనమాట, ఫార్వర్డ్ బ్లాక్ బీఫామ్. ముందు ఏంటంటే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని నిలబెట్టుకోవాలా, ఇది బోస్ గారు నైన్టీన్ థర్టీ నైన్ జూన్ ఇరవై రెండవ తేదీన నాగపూర్లో ఏర్పాటు చేసినటువంటి పార్టీ అన్నమాట. కాంగ్రెస్ పార్టీని విభేదించి ఏర్పాటు చేసినటువంటి all India forward bloc.
All India forward bloc. So ఇక్కడ మీరు ఆచరించే బోసిజం ఏంటి?
మా యొక్క బోసిజం సిద్ధాంతం ఏంటంటే, మాకు మెయిన్ మూల సిద్ధాంతం ఏంటంటే, ఈ భారతదేశం ఇప్పుడున్నటువంటి స్వతంత్రాన్ని మేము స్వతంత్రంగా మేము భావించం. ఈ దేశానికి స్వతంత్రం రావడం కోసం దాదాపు కొన్ని లక్షల మంది దేశ విభజనను కోరుకొని స్వతంత్రం సాధించుకున్నారు అని చెప్పుకుంటున్నారు. కానీ సింధు లోయలో, సింధు నదిలో ఎంతమంది శవాలు, ఎంతోమంది రాజుల్లాగా బతికినటువంటి భారతీయులు ఎంతోమంది శవాల కుప్పల తెప్పలుగా అయిపోయి భరతమాతని రెండు భాగాలుగా విభజించిన విభజించి ఇచ్చినటువంటిది ఈ స్వతంత్రాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో మేము గౌరవించం. ఫస్ట్ పాయింట్, ఇది స్వతంత్రం కానే కాదు. రక్తాలు దారబోసి రక్తపు ఏర్లు పారి వచ్చినటువంటి ఎంతోమంది వాళ్ళ దేశ పార్టీషన్ జరిగినప్పుడు ద్విజాతి సిద్ధాంతం ఫలితంగా ద్విజాతి సిద్ధాంతం ఫలితంగా మత ప్రాతిపదికన ఈ దేశాన్ని విభజించి చాలామంది ఈ దేశ మూలవాసులు దేశ విభజన ఫలితంగా ఎంతోమంది రక్త తర్పణం చేయటం జరిగింది. ఆ తర్వాత నేను కూడా ఈ మధ్య ఏం చేసినానంటే జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్, అంటే ఈ జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ భారతదేశం ఏ విధంగా ఉండాలి, భారతదేశం యొక్క భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి సాధించాలి, అఖండ భారత్గా ఏ విధంగా అడుగులేయాలి. అఖండ భారత్ నిర్మాణం జరిగినప్పుడే భారతదేశానికి పరిపూర్ణమైనటువంటి స్వాతంత్రం వచ్చినన్న దాంట్లో ప్రగాఢంగా నమ్ముతాం మేము. అఖండ భారత్ నిర్మాణం జరిగి తీరాలి. భారతదేశము భిన్న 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 దేశాలుగా ఇడిపోవటంలో మా మనసు కలిచివేస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతిని ప్రపంచ దేశాలకు ఆహారం లేనప్పుడు ప్రపంచ దొంగలు, యూరప్ రాజ్యాలంటేనే ప్రపంచ దొంగలు, భారతదేశం మీద అన్ని భారతదేశం రాజులు ఎవరు కూడా ప్రపంచ దేశాల మీద పడి దోచుకోలే. కానీ భారతదేశం మీద పర్షియన్ రాజులైతేనేమి, తుర్కిష్లైతేనేమి, మొఘలాయులు అయితేనేమి, ఢిల్లీ సుల్తాన్లు అయితేనేమి, వీళ్ళందరూ కూడా భారతదేశం మీద పడి ఇక్కడ ఉన్నటువంటి సంపదని దోచేసినారు, ఇక్కడ ఉన్న సంస్కృతిని విధ్వంసం చేసినట్టు మాట వాస్తవమైనటువంటి ప్రక్రియ ఈ దేశంలో జరిగింది. కాబట్టి సోకాల్డ్ మేధావులు చాలామంది మేమే దేశానికి స్వతంత్రం తెచ్చామని చెప్పుకుంటారు. ఇది స్వతంత్రం కానే కాదు.
బోస్ వల్ల స్వతంత్రం వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
మేము ఖచ్చితంగా ఈ స్వతంత్రంలో, ఈ దేశానికి స్వతంత్రం రావటంలో సుభాష్ చంద్రబోస్ యొక్క పాత్ర అనిర్వచితమైనది, అమోఘమైనది, ఎవరు ఖండించలేనిది. కాకపోతే అందరూ గాంధీ పేరు ఉచ్చరిస్తాడు. అసలు గాంధీ అనే వ్యక్తి స్వతంత్ర ఉద్యమంలోకి ఎప్పుడు వచ్చాడు? గాంధీకి ముందు స్వతంత్ర పోరాటం చేసినటువంటి నాయకుల పేర్లు ఎందుకు చెప్పరు? పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుతో మొదలుపెట్టిన స్వతంత్ర ఉద్యమము ఎక్కడ దాకా జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ దాకా స్వతంత్ర ఉద్యమం జరిగితే తిలక్ చచ్చిపోయిన తర్వాతే కదా లాహోర్ జైల్లో తిలక్ పోలీసు లాఠీ దెబ్బలతో చచ్చిపోయినటువంటి బాలగంగాధర్ తిలక్ చనిపోయిన తర్వాతే కదా గాంధీ పాత్ర ఉన్నది. అంతకుముందు స్వతంత్రం కోసం పోరాడి బ్రిటిష్ వాళ్ళతో పోరాడినటువంటి ఈరోజు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఇండియా వాడు పెట్టిండా? పెట్ల. ఆ రోజుల్లో ఒక బ్రిటిష్ వాడు ఏవో హూమ్ అని వాడు పెట్టాడు. దాంట్లో స్వతంత్ర పోరాటానికి ఒక సంస్థ ఉంటే బాగుండు అంటే అసలు కాంగ్రెస్ అంటే అర్థం ఏంటి చాలామందికి తెలియదు. అర్థం లేని పదమే కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే నాకు తెలిసి ఏ డిక్షనరీలో కన్నా ఎత్తుక్కోండి, కాంగ్రెస్ అంటే అర్థం లేని పదము. కాంగ్రెస్ అంటే ఏంటో తెలుసా? సమావేశము లేదంటే గుంపు. కాంగ్రెస్ అంటే అర్థం ఏంటంటే సమావేశము, గుంపు. జాతీయోద్యమ కాంగ్రెస్కి ఇప్పుడున్న కాంగ్రెస్కి అసలు పొంతనే లేదనమాట. జాతీయోద్యమంలో అప్పుడు పోరాట పోరాటం చేసినటువంటి మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు? దాదాబాయి నౌరోజీ గారు కాంగ్రెస్ పార్టీకి. దాదాబాయి నౌరోజీ గారు గురించి ఎవడన్నా ఒక్కడన్నా కాంగ్రెస్ లీడర్ ఎవడన్నా మాట్లాడుతున్నారా? మొట్టమొదటి అధ్యక్షుడు ఎవడు? దాదాబాయి నౌరోజీ గారి గురించి పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు దాకా ఆ పార్టీ అధ్యక్షుడు ఎవరు? ఎక్కడన్నా ఓడన్నా ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ ఒక కాంగ్రెస్ పార్టీ ఓడన్నా చెప్తుండా పేరు? లేస్తే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ భజన తప్ప, ఈ గాంధీలు భజన తప్ప ఆ వాళ్ళ గురించి చెప్తున్నారా ఎప్పుడన్నా? ఇవాళ ఎప్పుడన్నా లాల్ పాల్ బాల్ అంటాం. లాల్ అంటే లాలా లజపతి రాయ్, పాల్ అంటే బా బిపిన్ చంద్రపాల్, బాల్ అంటే బాల్ గంగాధర్ తిలక్. వీళ్ళ పాత్ర ఏం లేదా స్వతంత్రోద్యమంలో? ఎక్కడైనా వాళ్ళ పేర్లు ఏమన్నా పథకాలకు పెట్టి కరెన్సీ నోట్ల మీద వాళ్ళ బొమ్మలు ఏమన్నా వేస్తున్నారా? ఝాన్సీ లక్ష్మీబాయి సిపాయిల తిరుగుబాటులో ఝాన్సీ నగరానికి మహారాణి అయినటువంటి లక్ష్మీబాయి యొక్క దాన్ని ఏమన్నా ఎక్కడన్నా చూపిస్తున్నారా? ఎక్కడో ఒక మూలక పరిమితం చేస్తారు. ఏదన్నా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు పెడితే దేశాన్ని దోషేసినటువంటి దేశ దుర్మార్గుల పేర్లు పెట్టుకుంటున్నారు. సో ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడినటువంటి యోధులు ఎంతోమంది ఉన్నారు. చంద్రశేఖర్ ఆజాద్ ఉన్నాడు, భగత్ సింగ్ ఉన్నాడు, సుఖదేవ్ ఉన్నాడు. వీళ్ళందరినీ మర్చిపోతుంది కదా ఇవాళ భారతదేశము. వీళ్ళందరికీ ఏ రాష్ట్ర ప్రభుత్వాలకి ఇప్పుడున్న యువతకి ఎవరికి పట్టదా? పుస్తకాల్లోనే చదువుకుంటామా వాళ్ళ పేర్లు? కాబట్టి ఈరోజు subhash chandra bose గారు పుట్టినరోజు. ఎవరెవరో జయంతులు చేసుకుంటుంటే ఈరోజు నేషనల్ మీడియా కానీ ఈ యూట్యూబ్లో ఉండేటటువంటి వాళ్ళు కానీ ఎక్కడైనా subhash chandra bose అభిమానులు ఫోటోలు పెట్టుకోవాల్సిందే తప్ప ఆ మహానుభావుడికి జయంతి వేడుకలు చేయాలని చెప్పి ఏమన్నా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడన్నా ఆలోచిస్తున్నాయా? ఒక కలకత్తా మహానగరంలో జరగద్ది ఆయన యొక్క ర్యాలీ, అర్థమవుతుందా? కాబట్టి subhash chandra bose గారి గురించి ఈ సమాజం ఎందుకు జననమే తప్ప మరణం లేనటువంటి ఒకే వ్యక్తి, ఒక వ్యక్తి ప్రపంచంలో ఉన్న వ్యక్తి subhash chandra bose గారు. ఆయనకి జయంతి తప్ప వర్ధంతి లేనటువంటి భరతమాత కన్నా ముద్దు బిడ్డ subhash chandra bose గారు. ఆయన ఏమన్నా డబ్బు లేనోడా? మా సంపన్నవంతమైన క్షత్రియ కుటుంబంలో పుట్టినటువంటి, కటక్లో పుట్టినటువంటి జానకీనాథ్ బోసు గారు, వాళ్ళ తల్లి గారు ప్రభావతమ్మ గారు, ప్రభావతీదేవి గారు ముద్దులు బిడ్డ, బాగా ఉన్నతమైన ఉన్నతమైన సంపద సుసంపన్నమైనటువంటి కుటుంబంలో పుట్టినవారు బోసు గారు. ఉన్నత చదువులు ఎన్నో చదువుకొని ఉన్నత చదువులు ఎన్నో చదువుకున్నటువంటి మహా తెలివైనటువంటి వ్యక్తి subhash chandra bose గారు. వాళ్ళ తండ్రి గారు బాగా చదువుకోమని చెప్తే బాగా చదువుకున్నటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన లండన్ కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం, కలకత్తా విశ్వవిద్యాలయంలో బిఏ కంప్లీట్ అయిపోయిన తర్వాత లండన్ మహానగరం వెళ్ళిపోయి ఐసీఎస్లో, ఇవాళ మనం ఐఏఎస్ అంటాం కదా, ఆ రోజుల్లో ఐసీఎస్ ఉండేది, ఇండియన్ సివిల్ సర్వీస్ అని ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలో ఉండేది. దాంట్లో ఫోర్త్ ర్యాంకు సుభాష్ చంద్రబోస్ గారిది. బ్రిటిష్ మిలిటరీకి రిజైన్ చేసుకొని బా వాళ్ళ గురువు గారైనటువంటి చిత్తరంజన్ దాస్ గారు బెంగాల్లో ఉండేవాడు, చిత్తరంజన్ దాస్ గారు. ఆ చిత్తరంజన్ దాస్ గారు పిలుపు మేరకు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జాతీయోద్యమంలోకి రావడం జరిగింది. జాతీయోద్యమంలోకి రావడమే కాకుండా అక్కడ కలకత్తా మహానగరంలో బోసు గారు ఏం చేసినారు, అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లో బెంగాల్ ప్రావిన్స్, అప్పుడు ప్రావిన్సులు ఉండేవి కదా మనకి, మద్రాస్ ప్రెసిడెన్సీ అని ప్రావిన్సులు ఉండేవి, పద్నాలుగు ప్రెసిడెన్సీలు. మొట్టమొదటిసారి అక్కడ కార్యదర్శి అయినాడు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్లో అధ్యక్షుడిగా అయినాడు. ఆ తర్వాత మళ్ళీ మన ఫార్వర్డ్ అని ఒక పత్రిక స్థాపించినాడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. ఫార్వర్డ్ అంటే ఫార్వర్డ్ అంటే ముందుకని అర్థం, దేశాన్ని ముందుకు నడిపించాలనేది ఫార్వర్డ్, రివర్స్ ఫార్వర్డ్ అంటాం కదా, అట్లా ఫార్వర్డ్ అని ఒక పత్రికని స్థాపించడం జరిగింది. అదేవిధంగా మన వాళ్ళ గురువు గారు చిత్తరంజన్ దాస్ గారు కలకత్తా కార్పొరేషన్కే మేయర్గా ఉన్నప్పుడు ఈయన సీఈఓగా పనిచేసినాడు సీఈఓగా పనిచేసినాడు. ఆ తర్వాత ఆయన్ని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉంటే మాండిలే జైలు పెట్టారు. మాండిలే జైలు ఎక్కడుందో తెలుసా? ఇవాళ మనం మయన్మార్ అంటాం, గతంలో దాన్ని బర్మా అనేవాళ్ళు. బర్మా టేకు బర్మా టేకు అంటున్నారు కదా మనోళ్ళు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో, కోస్టల్ నదీ తీర ప్రాంతాల్లో శ్రీకాకుళం నుంచి మీరు చెంగల్పట్టు దాకా వెళ్ళండి, అక్కడంతా బర్మా పోయినాం బర్మా పోయినాను పురాతన పెద్దోళ్ళు ఉంటారు. ఎక్కడికి పోయినారంటే బర్మాకు పోయినాం అంటే అటు బ్రిటిష్ ఇండియాలో అంతర్భాగంగా ఉన్నటువంటి మయన్మార్ కూడా ఒకప్పుడు British under control grey Great Britain కింద, బ్రిటిష్ వాళ్ళ కింద ఉండేదన్నమాట. మాండిలే జైల్లో వేశారు. ఆడ నుంచి రెండు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చిన తర్వాత సుభాష్ చంద్రబోస్ గారిని మళ్ళీ ఆయన రకరకాల నిర్బంధాలు ఎదుర్కొంటూ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనాడు. ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అందరూ ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ ఉంటే యంగ్ డైనమిక్ లేరు. చిన్న వయసులోనే ఆయన పుట్టింది ఎప్పుడు? జనవరి ఇరవై మూ ఇరవై ఇరవై మూడవ తేదీ పద్దెనిమిది వందల తొంభై ఏడు. అంటే ముప్పై ఎనిమిది ప్లస్ ఒక మూడు వేసుకోండి, ముప్పై ఎనిమిది ప్లస్ మూడు అంటే నలభై ఒకటి. నలభై ఒక్క సంవత్సరాలకే సుభాష్ చంద్రబోస్ గారు భారతదేశ భారతదేశం మొత్తానికి ఇప్పుడున్న పాకిస్తాను, బంగ్లాదేశు, ఈ ఈ బ్రిటన్ సామ్రాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైతే ఆ రోజు గాంధీ ఒక మనిషిని నిలబెట్టాడు.
గాంధీ ఒక మనిషిని నిలబెట్టాడు, మన తెలుగు వ్యక్తి పట్టాభి సీతారామయ్యని నిలబెట్టాడు. ఆయనకి బోసు గారికి మధ్య పోటీ జరిగింది. పోటీ జరిగినప్పుడు మహాత్మా గాంధీ పెట్టిన క్యాండిడేట్ ఓడిపోయిండు. సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉంటే దాన్ని జీర్ణించుకోలేక గాంధీ ఏమి గాంధీ ఏమన్నాడు? పట్టాభి సీతారామ యొక్క ఓటమి నా ఓటమి అన్నాడు. అర్థమవుతుందా? పట్టాభి సీతారామ యొక్క ఓటమిని ఒక కుర్రోడు గెలిస్తే జీర్ణించుకోలేక పట్టాభి సీతారామ ఓటమి నా ఓటమి, ఛీ గబ్బు నా కొడక, నువ్వు ఇట్ట మాట్లాడతావా, ప్రజలందరూ నన్ను ఎన్నుకుంటే నీకు ఆ పదవే కావాలా, నీకు నచ్చినోడికే ఇచ్చుకోపో అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి జూన్ ఇరవై రెండవ తేదీన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని నాగపూర్ వేదికగా పార్టీని స్థాపించి కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాదులు కొంతమంది, తర్వాత ముత్తు రామలింగం దేవర్ అంటారు తమిళనాడు అతను, కొంతమంది యంగు బాగా చదువుకున్నోళ్ళు ఈ గాంధీ శాంతి శాంతి అంటున్నాడు, ఈ దెబ్బకి దెబ్బ ఇయ్యాలా, వాడు కొడుతుంటే మనం కొట్టించుకుంటా ఉండాలా, ఏమి వాడు కొడితేనే దెబ్బ తగలద్దా, మనం కొడితే దెబ్బ తగలదా అని చెప్పి బ్రిటిష్ వాళ్ళ మీద ఏమైనా సరే యుద్ధం చేయాల్సిందేనని చెప్పి సంఘటితం చేశాడు యువతను మొత్తాన్ని. ఆ టైంలో ఏం చేశారు, సుభాష్ చంద్రబోస్ గారిని మళ్ళీ జైల్లో పెట్టడం జరిగింది.